ఇటీవల ఎక్కడ పడితే అక్కడ పాములు కనిపిస్తూ జనాలను భయాందోళనలకు గురిచేస్తున్నాయి. వర్షాలు కురవడంతో పుట్టల్లో, అడవుల్లో ఉండాల్సిన పాములు జనావాసాల్లోకి వస్తూ ఎక్కడ పడితే అక్కడ తిష్టవేసి ప్రజలను పరుగులు పెట్టిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ మధ్య పాముల సయ్యాటలు ఎక్కువైపోయాయి. ప్రతిరోజు ఎక్కడో అక్కడ ఈ జంట పాములు సయ్యాటకు దిగుతూ జనాలను కట్టిపడేస్తున్నాయి. బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కొత్తగూడెం ఆర్టీఓ ఆఫీస్ ఆవరణలో జంట పాములు హల్చల్ చేశాయి. తాజాగా నిర్మల్ జిల్లాలో జంట పాములు కనిపించాయి. నిర్మల్ జిల్లా భైంసాపట్నంలోని బైపాస్ రోడ్డు పక్కన పంట చేనులో రెండు పాములు సయ్యట్లో మునిగిపోయాయి. రోడ్డుపైన వెళ్తున్న వాహనాల రణగుణ ధ్వనులు కూడా వాటికి వినిపించలేనంతగా ఒకదానినొకటి పెనవేసుకుని తన్మయత్వంలో మునిగిపోయాయి. వాటిని గమనించిన స్థానికులు, రోడ్డుపై వెళ్తున్న వాహనదారులు ఆ దృశ్యాలను సెల్ ఫోన్లో బంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది.